KURNOOL శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో కర్నూలు శివార్లోని క్రీడో the school సారథ్యంలో కర్నూలు నగరంలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, సామాజిక దృక్పథ అంశాలపై మరియు పర్యావరణ సంరక్షణకై ఐదో తరగతి చదువుతున్న పిల్లలచే మట్టి గణపతి తయారీ విధానంలో పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మహోత్సవ సమితి సభ్యులు మరియు స్కూల్ యాజమాన్యం మీడియాతో మాట్లాడుతూ గణపతి నవరాత్రుల మహోత్సవాలను పురస్కరించుకుని ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తూ వస్తూ ఉన్నామని, అలాగే అందులో భాగంగా ఈరోజు కర్నూలు నగర సమీపంలో గల క్రేడో పాఠశాల నందు వ్యాసరచన, సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు మరియు వ్యాసరచన పర్యావరణ సంరక్షణకై పిల్లలచే తయారు చేయబడిన మట్టి గణపతికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందుకున్నారు. శ్రీ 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 స్వామి వివేకానంద రచించినటువంటి పిల్లలకు పెద్దలకు ఎంతగానో ఉపయోగపడే పుస్తకాలను బహుమానంగా ఇచ్చారు. ఇంతటి మహోత్తరమైన కార్యక్రమానికి మా స్కూల్ను వేదికగా ఎంచుకున్నందుకు శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులకు మరియు ధార్మిక సంస్థల సభ్యులకు, తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక కృతజ్ఞతలు స్కూల్ యాజమాన్యం తెలియజేసింది. లలితాపీఠం వ్యవస్థాపకులు శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి మాట్లాడుతూ పాఠశాల అంటే కేవలం చదువు మాత్రమే కాదు, పిల్లల్లో ధర్మబోధన చేస్తూ మంచి చెడులను తెలియజేస్తూ సామాజిక దృక్పథంపై తమ వంతు ఆలోచనలు పెంపొందించేలా తయారు చేస్తూ ముందుకు సాగుతున్న క్రేడో పాఠశాల యాజమాన్యం మరియు శ్రావ్య కార్తిక్ వారికి ప్రత్యేక శుభాకాంక్షలు, ఆశీర్వచనాలు తెలియజేశారు. పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఇలాంటి ప్రోత్సాహక కార్యక్రమాలు మరెన్నో నిర్వహించి పిల్లలకు నైతిక విలువలను పెంచుతూ సమాజం పట్ల బాధ్యతను తెలియజేస్తూ వారి భవిష్యత్తుపై మరింత విశ్వాసాన్ని పెంచేలా ప్రయత్నం చేస్తూ అందులో భాగంగా నేడు పర్యావరణం సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అంటూ గణేష్ కేంద్ర మహోత్సవ సమితి సభ్యులు ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.
ముందుగా విద్యార్థులకు, హిందూ బంధువులందరూ కూడా వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. వినాయక చవితి పర్వదినాన్ని, నవరాత్రుల్ని పురస్కరించుకుని కర్నూలు గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో చిన్నారులందరూ కూడా హిందూ సంప్రదాయం పట్ల, సంస్కృతి పట్ల అవగాహన కలిగించడానికి వినాయకుడి పైన వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలతో పాటు మట్టి వినాయకుడిని ఏ విధంగా తయారు చేయాలో అవగాహన కల్పించడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం వల్ల చిన్నారుల్లో మన హిందూ ధర్మం పట్ల శ్రద్ధాసక్తులు కలుగుతాయి. అట్లా చిన్నారులందరూ కూడా శ్రద్ధాసక్తులు కలిగించే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కర్నూలు గణేష్ మహోత్సవ సమితిని, ఈ కార్యక్రమానికి చక్కగా సహకరించిన క్రెడో స్కూల్స్ యాజమాన్యము, కరెస్పాండెంట్లు శ్రావ్య కార్తిక్ గారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
గణేష్ మహోత్సవ కమిటీ వాళ్ళు ఇవాళ వక్తృత్వ వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం పోటీలు క్రీడా స్కూల్లో నిర్వహించడం జరిగింది. వారికి సర్వదా మా స్కూల్ ఎంచుకున్న కారణంగా వారికి సర్వదా రుణపడి ఉంటాను. ధన్యవాదాలు. దీనికి సహ- సహకరించిన సుబ్రహ్మణ్య స్వామి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గణేష్ ఉత్సవ సమితి ఈ కార్యక్రమం నిర్వహించడంలో ప్రధాన ఉద్దేశం ఈ పసిపిల్లల్లో భారతీయ సంస్కృతి, వారసత్వము, చరిత్రను కూడా తెలపాలని, భారతదేశం పట్ల గౌరవం కలిగి ఉండాలని, భారతదేశం పట్ల భక్తి కలిగి ఉండాలని, భారతీయ ధర్మాన్ని, భారతదేశ భక్తిని ఈ రెండింటిని బాగా ఇప్పటి నుంచే వాళ్ళల్లో బాగా జొప్పించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇంతవరకు కుహానా మేధావులు చేసిన ప్రయోగాల వల్ల మెటీరియలిస్టిక్ గా తయారైపోయారు పిల్లలందరూ కూడా. ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అని, డాక్టర్ డాక్టర్ అని. అలా కాకుండా వాటితో పాటు నైతిక విలువలతో కూడిన భారతీయ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని నేర్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో దాదాపు ఏడెనిమిది వందల మంది పిల్లలు నగరంలోని అన్ని స్కూళ్ళ నుంచి వచ్చారు. చాలా చక్కగా వాళ్ళ ప్రదర్శన బాగా ఉంది. దాని తోడు ఇక్కడ నిర్వహించినటువంటి క్రెడో స్కూల్ వాళ్ళు చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. వారికి వాళ్ళందరికీ కూడా గణేశోత్సవ సమితి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపాల్, గణేశోత్సవ సమితి సభ్యుడిని.
జై గణేశాయ నమః. మనకు కర్నూలు నగరంలో ఏడవ తేదీ విగ్రహ స్థాపన చేసి పదహైదవ తేదీ నిమర తొమ్మిది రోజులు నవరాత్రులు నిర్వహించి పదహైదవ తేదీన నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ఈ సందర్భంగా ఈ నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమం చేపడుతున్నాము. దానిలో భాగంగా ఈరోజు అన్ని నగరంలోని అన్ని స్కూళ్ళలో విద్యార్థులందరికీ కూడా సంస్కృతి సంప్రదాయాలు ప్రోత్సహించే దాని కొరకు భారతీయ సంస్కృతి సంప్రదాయంపై ఎస్సే రైటింగు, ఎలక్ట్రీషియన్ కాంపిటీషను, అలాగే డ్రాయింగ్ పోటీలు, గణేష్ మూర్తిని బాగా డ్రాయింగ్ వేసిన పిల్లలకు ప్రైజ్ ఇవ్వడం కానీ, అలాగే పర్య పర్యావరణ పరిరక్షణానికి ప్రోత్సహించడానికి మట్టి వినాయకులు దాదాపు పిల్లలందరూ కూడా వాళ్ళు ఒక్కొక్కరు ఒక మట్టి వినాయకుని తయారు చేసుకొచ్చి ఇక్కడ ప్రదర్శిస్తే వాళ్ళకి ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రై ప్రైజులు ఇవ్వడము, అలాగే కన్సలేషన్ ప్రైజులు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈ రోజు మనకు వీళ్ళకి ఇచ్చిన ప్రైజెస్ అన్ని కూడా భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ఉట్టిపడే వివేకానందుడు ఏదైతే చెప్పాడో వారిని ఆదర్శంగా తీసుకుని పిల్లలందరినీ తీర్చిదిద్దాల ఉద్దేశంతో వినాయకు వినాయ వివేకానందుడు చెప్పిన లిటరేచర్ అన్ని బుక్స్ అన్ని కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈ రోజు నెక్స్ట్ జనరేషన్ భారతదేశంలో భారతీయ సంస్కృతి సంప్రదాయము ప్రోత్సహించి ఈ రోజు స్కూళ్ళల్లో కూడా గణపతి ప్రార్థన ఇక్కడ చూసాము. గణపతి ప్రార్థన, సరస్వతి నమస్తుభ్యమని సరస్వతి ప్రార్థన, గురువు ప్రార్థన ఇవన్నీ చేసే పద్ధతులు లేవు. కాబట్టి పిల్లలకు ఈ తొమ్మిది రోజుల్లో ఇవన్నీ కూడా నేర్పించాలని ప్రతి విగ్రహం దగ్గర కూడా ఇలాంటి ప్రార్థనలు పదకొండు సార్లు, ఉదయం పదకొండు సార్లు, సాయంత్రం పదకొండు సార్లు చెప్పిస్తున్నాం. చెప్పిన తర్వాత ప్రసాదాలు పెట్టడం ఇవన్నీ జరుగుతున్నది. కాబట్టి మన పిల్లలకు ఈ సంస్కృతి సంప్రదాయాలు ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. దీనికి బాగా మనకు సహకరించారు చాలా వాళ్ళ మనస్ఫూర్తిగా మనం ఏమేమి అరేంజ్మెంట్ చేశారో క్రీడా స్కూల్కి సంబంధించిన కార్తీక్ గారు కానీ, శావియా గారు కానీ వాళ్ళు వాళ్ళ ఈ యొక్క ఫెసిలిటీస్ అన్ని కావాల్సిన బస్సులు అరేంజ్ చేశారు, ఇక్కడ అకామిడేషన్ అరేంజ్ చేశారు, తర్వాత భోజనం ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మరీ మరీ వాళ్లకు గణేష్ ఉత్సవ సమితి నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు డాక్టర్ మోక్షేశ్వర్, గణేష్ ఉత్సవ నగర అధ్యక్షులు.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमर्थाय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुरुप्रभवाय गुरवे गुणगुरवे गुरुनेत्रकरक्षेत्रे गुरुसर्वस्याराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डगण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतघोषाय धीमहि गूढगल्पाय गङ्गवर्णाय गोदयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रवेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
Class B section. I am studying in Ravindra Vidyaniketan. My name is Jay Prakash D J Prakash. School name is Keshav Memorial High School. Class fifth class A section. My name is A Rohan. I am studying fifth class A section. My school name is Keshav Memorial English Medium High School.
నా పేరు అరవింద సాయి. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు ఎస్విఎస్ ప్రైమరీ స్కూల్. నేను ఇది గ చ వినాయక చవితి రోజు వినాయకుని చేసుకొని స్కూల్కి వచ్చాను.
A Vaishnavi, Ravindra Vidyaniketan, fifth class. Varshita C Varshita, Ravindra Vidyaniketan, fifth grade. B Revathi, Keshava Reddy School. G Vivekananda, Keshava Reddy.
ఏ స్కూల్ మీది?
Mouneshwari.
Okay. విగ్రహాన్ని దేంతో తయారు చేస్తారు విగ్రహాన్ని?
మట్టితో.
అందరికీ నమస్కారము. నా పేరు అక్షయ. నేను ఐదో తరగతి నుంచి వచ్చాను. మా స్కూల్ పేరు అత్తినా స్కూల్. వినా ఈరోజు వినా వినాయక చవితి ఎందుకు జరుపుకుంటామంటే ఆ రోజు వినాయకుడు పుట్టినరోజు. ధన్యవాదాలు.
నా పేరు సుమప్రియ. మేము కేశవ స్కూల్ నుంచి వచ్చాము. మేమందరము యాభై రెండు యాభై రెండు మంది వచ్చాము. మేము టీచర్ల ప్రోత్సాహంతో వచ్చాము. ఐడాల్ చేసాము. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.